హాయ్, హలో, నమస్తే అండి. ఇవాళ ఈ వీడియోలో మనం బొరుగులు అంటే puffedrice అని ఇంగ్లీష్లో అంటారు, ఆరోగ్యానికి మంచివా లేదా అనేది తెలుసుకుందాము. మా సైడ్ అయితే బొరుగులు అంటాము. మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. puffedrice బొరుగులు, కొందరు వీటిని బొరుగులు అంటారు, మరికొందరు మరమరాలు అంటారు. వీటిని స్నాక్స్గా తింటారు, ఉగ్గాని అనే పేరుతో టిఫిన్ రూపంలో కూడా తింటారు. మరి ఈ బొరుగులు మన ఆరోగ్యానికి మంచివా చెడ్డవా అంటే మంచివనే చెప్పచ్చు. ఇప్పుడు మనం బొరుగుల వల్ల కడిగే కలిగే లాభాలు ఏంటో చూద్దాము. ఈ బొరుగుల్లో మంచి ఫైబర్ ఉంటుంది, అది మన జీర్ణ వ్యవస్థకి సహాయపడుతుంది. అలాగే ఇవి సులభంగా జీర్ణమవుతాయి, అలాగే జీర్ణ సమస్యలు కూడా తగ్గిస్తాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ వంటి పోషకాలు కూడా ఉండడం వల్ల ఇవి మన ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. అలాగే ఈ బొరుగుల్లో సోడియం తక్కువగా ఉంటుంది, అందుకని రక్తపోటును నియంత్రించడంలో కూడా ఇవి సహాయపడతాయి. వీటిలో ఉండే ఫైబర్ వల్ల ఇది బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. వెయిట్ లాస్ డైట్లో వీటిని భాగం చేసుకోవచ్చు. అలాగే ఈ బొరుగుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వల్ల మన చర్మ ఆరోగ్యంగా ఉండటంలో కూడా సహాయపడతాయి. తక్కువగా ఉప్పు కారం వేసుకుని స్నాక్స్గా చేసుకుంటే ఇవి మంచి ఎంపికనే చెప్పచ్చు. అదే ఉప్పు కారం మసాలా ఎక్కువ వేసుకొని వీటిలో కలుపుకొని తింటే జరిగే మంచి కంటే చెడు ఎక్కువ. అందుకని హెల్తీగా వీటిని స్నాక్స్గా తీసుకొని స్నాక్స్లా చేసుకొని తినడం చాలా మంచిదండి. ఇవి ఆరోగ్యానికి కూడా మంచిదనే చెప్పచ్చు. ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా బాగా ఉపయోగపడతాయి. ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతుందండి. అలాగే ఇందులో ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్నిచ్చే అంటే ఆరోగ్యానికి నో రోగ నిరోధక శక్తిని మెరుగుపరచడంలో ఇది చాలా సహాయపడుతుంది. Thank you for watching అండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకా రాబోతున్నాయండి. మీరు కానీ మిస్ అవ్వకుండా చూడాలి అని అనుకున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఒక బె బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు కనుక అది ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మన ఛానల్లో వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేయొచ్చండి. Thank you for all. Thank you. Bye.